ఆహా, నువ్వు నీతి సూత్రాలు చెప్తున్నావు కదా, ఏమేం చేయాలో, గుడ్డలు ఉతకాలి, పాలు పెట్టాలి, ముడ్డి కడగాలని, అవన్నీ వీళ్ళందరూ నేర్చుకుంటారు.
ఈ రోజులు ఇలాంటివి కదా ఇంట్రెస్ట్ అందరికీ, మన జనాలకి ఇయే కావాలా?
యా, ఇది చాలా ట్రై. ఆహా, ఇన్ని రోజులు ఎన్నో వీడియోలు చేశానండి, అసలు ఏమి పెద్దగా అంటే వెళ్ళినాయి మిలియన్స్లో త్రీ మిలియన్ ఫోర్ మిలియన్ వరకు వెళ్ళాయి. ఈ కర్రోడ్తో ఒక వీడియో చేశాను, అది ఫైవ్ మిలియన్ పోయింది.
అయ్యో
జనాలు అందరూ ఏంటంటే ఈ పనికి మాలది ఎలా చేసిద్ది, ఆ పనికి మాల గొల్లుగాడు అలా చేస్తాడు అని బ్యాడ్ కామెంట్లు పెడతారు.
రే
కానీ అలా చేసిన వాళ్ళకి మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారు జనాలు. అందుకే మేము అవే చేస్తున్నాం. చూడండి, చూసి సావండి,
కొరికేస్తా నిన్ను, నిజం చెప్పు, కొరికేస్తాను కొరికేస్తా కొరికేస్తా నేను,
అంతే. నిజం చెప్ప.
పిసికేస్తావు.
ఒరే నీ కళ్ళలో కామంగా ఆడుతుంది.
ఒరే పార్కులు పార్క్ నుంచి వెళ్ళేలోపు నువ్వు నన్ను కొరికేస్తావేమో, నన్ను నేను కాపాడుకోవాలి.
కొరికేస్తా నేను, కొరికేస్తాను. ఏ ఇప్పుడు నేను కొత్త నిన్ను రాత్రిపూట కొడతాను నిన్ను. ఓకే నిజం చెప్పు.
ఈయన్ని కూడా వేసుకుంటాడు అనుకుంటా.
ఎవరు
ఈయన్ని ఈయన్ని చూసి
ఆని కూడా ఒక ఛాన్స్ అంటే ఇరా బాబు. అరే కర్రోడా,
పక్కలే పక్కలే పక్కలేరా
పాప మా కర్రోడా ఒక ఛాన్స్.
కాదు కాదు
ఓరి నీ అమ్మ కొరికేస్తా నేను, కొరికేస్తా నేను, కూడా ఎదవా కొరికేస్తా
కాదు.
ఓమో ఈడేంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు.
ఒరే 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 కుమారు,
కొరికేస్తా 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 నేను, చెవురికేస్తా చెవురికేస్తా నీ అబ్బాయిని
అమ్మో వీళ్ళిద్దరికి మీరిద్దరు ఏంటారా?
ఆంటీ కోసం ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు.
చెవురేస్తా. నాకు కావాలరా అంటే అయిపోతాం, నాదిరా అంటే అయిపోయారా, నాదిరా అది నాదిరా, నాది నాది నీ అబ్బాయి అయిపోయారా
అరే కుమార్ ఆగురా,
ఆ నన్ను తమ్ముడు అంటాడు రా బాడుకో.
అయిపోయావా, పక్కలేరా పోరా పక్క కొరికేసా.
ఆంటీ మొగుడిని కొడు.
అది
నీదే నీదే ఊరేసుకోకు, నీదే గొడ్డలు చింపుకోకు.
ఆగాదు.
ఎన్ని జన్మలు ఎత్తినా నువ్వు నాదానివి చెప్పు,
ఆంటీ మీరు ఎవరికి? కుమార్కేనా?
నేను ఎవరికి ఎవరికి
పబ్లిక్ చెప్పు, నువ్వు వీడి దానివా నా నాదాని నువ్వే చెప్పు, నీ ప్రేమనే బయట పెట్టు.
నాతో వీడియోలు ఎవరు చేస్తే వాళ్ళకి అంతే అంతే అంతే.
అయితే నేనే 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 సరే ఉండరా, నీతో వీడియోలు చేస్తే ఫేమస్ అయ్యేది.
అమ్మ నాయన, అమ్మా నాకు పీస్ మిఠాయి కావాలి, ఎక్కడి నుంచో తెచ్చారు,
తీసుకో పీస్ మిఠాయి.
తీసుకో తీసుకో.
ఇచ్చేస్తారులే మీది మీకే. చూడండి ఫ్రెండ్స్, నా కలర్లోనే నా ఫ్రాక్ కూడా
అది కుమార్ కంటే ఇచ్చిన అది
కుమార్ కుమార్ ఆంటీలో మీకు
Thanks అన్న, thanks అన్న.
నీకు ఇగో ఇస్తున్నా,
కుమార్
మా ఫ్రెండ్కి.
నీకు ఇస్తున్నా.
కుమార్ ఆంటీలో మీకు మీకేం నచ్చింది?
సరే తీసుకో అన్న, అదృష్టం. పర్లే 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 పర్లేదు
పెట్టుకో పెట్టుకో నాకు.
తినిపి నోట్లో పెట్టా, తినిపి ప్రేమతో
పర్లేదు పర్లేదు అన్న.
ఏ
నోట్లో.
కుమార్ క్వశ్చన్ ఆన్సర్ రేపు. ఆంటీ ఎందుకు నచ్చింది మీకు?
ఎవరు
ఆంటీ ఎందుకు నచ్చింది?
ఆంటీయా? ఏ ఎవరే ఆంటీ?
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ అమ్మాయిలకి వెంట తిరగడం మానేయండి,
ఆ, ఆ, ఆ,
ఆంటీ
ఆ, ఆ,
అమ్మాయిల్ని మరిచిపోండి.
ఏ అది కాదు చెప్తాను.
ఆ,
ఇలాంటి ఆంటీలు అందరూ
ఆ,
అమ్మాయిలేమో అబ్బాయిలే పడుతున్నారు,
ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని
ఉమ్, ఉమ్,
అబ్బాయిలేమో
ప్రేమించండి.
ఉమ్, ఉమ్,
ఎవరికి కావాలి అమ్మాయిలు? ఇంకా
ఏం లేదండి, ముసలి వాళ్ళందరూ అమ్మాయిలు పడుతున్నారు, అబ్బాయిలు అందరూ ఆంటీలు పడుతున్నారు, అంతే.
అదే ఇంకేముంది.
అది ఏంటంటే ఈ అమ్మాయిలందరికీ
Taste is change.
ఉమ్, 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 ఉమ్.
ఏంటంటే ఎక్స్పీరియన్స్ కావాలా, అది దేంట్లో అయినా దాంట్లో కూడా ఆఖరికి. కానీ మనలాంటి వాళ్ళకి పర్సనల్ ఎక్స్పీరియన్స్ కావాలి.
ఇదిగో ఫస్ట్ ఇది ఎక్స్పీరియన్స్.
ఫస్ట్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ తీసుకో.
కొరికెత్త నేను, కొరికెత్తను.
ఆ. అది కీస్ మీద తినిపివా?
ఫస్ట్ ఇది కొరికే, ఫస్ట్ ఇది కొరికే.
ఆంటీకి తినిపివా?
ఓ thanks అన్న.
ఆంటీకి తినిపిరా. ఒరే ఏంది ఒరే తిండి పని నాకొండి.
ఇగో
ఏ మావాడు సక్సెస్ అయిండు.
కొరికేత్త నేను, కొరికేస్తాను,
ఆమో.
కొరికేత్త నేను, కొరికేత్తను, కొరికేత్త నేను.
పీసు మిఠాయి పెట్టి లవ్ ప్రపోజ్ చేసిన మా కర్రోడు.
ఓకే
మళ్ళీ ఇంకొకడు ఉన్నాడు ఇక్కడ పీస్
దయచేసి
అంటే మీకు మీకు
మిఠాయి
వీడు మా తమ్ముడు.
ప్రతి ఒక్కరూ వది
పీసు మిఠాయి ఇచ్చిన మీ పేరేంటండి?
వద్దండి.
అన్న మంచి అన్న వెనక్కి వెళ్ళిపో అన్న.
ఆయన ఇక్కడ ఒకడు ఉన్నాడు అని ధైర్యంగా చెప్పారు.
నువ్వు నువ్వు
ఆంటీ ఆంటీ మీకు
అందుకే వెనక్కి
వస్తున్నావు వెనక్కి.
కర్రోళ్ళు ఇష్టమా?
కర్రోళ్ళు అందరూ నాకు ఇష్టం, కర్రోళ్ళు అందరూ
కర్రోడు అన్నాడు.
ఈ కర్రోడు అంటే ఇష్టమా?
నేను ఒక నేమ్ క్రియేట్ చేసుకున్నాను కర్రోడు అని.
నలుపు మీకు నలుపు ఇష్టమా తెలుపు ఇష్టమా? మీరు ఎలాగో వైట్ కాబట్టి బ్లాక్ ఇష్టం.
నేనే కదా వీడు తీసు వీడు తీసుకో, మీరు కూడా తీసుకో, మీరు కూడా
మీకు
అందుకే అందుకే
వీడియో.
నలుపు ఇష్టమా తెలుపు ఇష్టమా?
అది ఎందుకు పోవాలా వేస్ట్.
సరే, నీకు నీకు ఎందుకు అలా?
ఇప్పుడు అడుగు.
ఓకే రవి భాయ్ నాకు
ఆంటీ మీకు కర్రోళ్ళు ఇష్టమా?
కర్రోడు ఏమి ఇష్టం లేదండి. నేను సరదాగా కర్రోడు అని ఒక కంటెంట్ క్రియేట్ చేశాను. కర్రోడా ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు అని ఒక వీడియో పెట్టాను, అది బాగా వెళ్ళింది.
ఆ తమ్ముడు చూసా ఇన్ని రోజులు ఒకడు సంటోడు అని పాట పాడుతాడు.
అప్పటి నుంచి ఈ కర్రోడిని పెట్టా,
అంటే ఆ కర్రోడు మీ మీద మనసు పారేసుకున్నాడు.
పారేసుకున్నాడు
పారేసుకున్నాడు
బాబా
వాడు.
చూడండి వాడు.
వాడు మనసు పారేసుకోవాలి, మనసు తప్ప అన్ని పారేసుకుంటున్నాడు ఆడు.
ఆడుతుంది,
అంటే వా వాడి కళ్ళల్లో
ఆడే ఆడెవడో అనుకున్నాడు ఈడే.
ఆ.
గుండె పగిలిపోతుంది బాబు.
అంటే పక్కలేరా
వాడి కళ్ళల్లో కామం చూడండి ఆంటీ.
అంటే మేడం నేనంటే మీకు ఇష్టం లేదా?
ఇటు చూడదు
ఇష్టమే ఇష్టమే కర్రోడా, నీ కోసం ఒక కర్రోడు అనే కంటెంట్ క్రియేట్ చేశాను రా నేను.
అదంటే అంటాను.
ఓకే ఎవరు అనుకోకాని
అంటే నేను కేవలం కంటెంట్ కోసం వాడుకుంది కర్రోని.
కొరికేస్తా నేను, కొరికేస్తా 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 కొరికే
నేను కంటెంట్ కోసం వాడుకున్నా, వాడు నన్ను తెగ ముట్టుకుంటున్నాడు చూడండి,
రే ఏంట్రా రే దబిడి దిబిడి చేసేస్తున్నావు బాలకృష్ణ పాపం.
పిసికేస్తున్నాడు, నలిపేస్తున్నాడు, ఇందాక హగ్గు చేసుకున్నాడు.
కొరికేస్తా నేను, కొరికేస్తాను కొరికేస్తాను
ఒరే
రే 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 రే
కొరికేస్తా నేను, కొరికేస్తా ఓకే
ఒరే రే ఆగరా నాయన.
ఆగరా నాయన.
కొరికేస్తా నేను, కరికేస్తాను
వెళ్ళే లోపు నన్ను
చాలా
కరికేస్తా నేను,
కొరికేసేటట్టున్నాడు.
చాలా కకృతిలో ఉండదు.
కరికేస్తా నేను.
అది అది వెళ్ళే లోపు నన్ను కొరికేస్తాడు.
అన్న కళ్ళు తుడుచుకో అన్న,
చిన్న
ఎందుకు ఏడ్చింది
కామం కారుతుంది.
పీచ్ మిఠాయి తింటా.
ఓ అన్న Thanks అన్న, thanks thanks. కొరికేస్తా నేను.
ఆ వీడియోలో పెట్టి? ఒరే నాకు నువ్వు దెంగు తింటాం కాదు నాకు పెట్టు.
కానీ మేడం
హాయ్ ఫ్రెండ్స్, మా కర్రోడు నా కోసం ఏదో తెచ్చాడు.
తిను
అబ్బా
కరికేస్తా నేను.
పీచ్ మిఠాయి
ఎంత పెద్దది పెట్టాడో, అబ్బా ఎంత
ఏ మన
రే
బాగుందో,
సగం ఫిఫ్టీ ఫిఫ్టీ
చాలా పెద్దది ఇది.
సూపర్. చాలా పెద్దది పెట్టావురా, నీది చాలా పెద్దది మనసు.
కొరికేస్తా నేను, కరికేస్తాను కరికేస్తాను నేను, కరికేస్తాను.
అమ్మో.
చిన్నట లాగే ఉంది చూడండి, ఇదో ఇదే కలర్, సేమ్ కలర్.
కర్ర సేమ్ కలర్.
ఈ సేమ్ కలర్ తినురా నువ్వు. అబ్బా
ఇష్టమైన ఫేమస్ కలర్ కూడా తెచ్చాడు బా.
ఆహా
మీరంటే చేస్తుండు.
ఇది చట్నీలాగా ముంచుకొని తింటావేరా.
మీకు.